Welcome back to Radhahari vlogs.
ఇప్పుడైతే మాకు బాగా వర్షం పడుతుంది బయట. నేను మొక్కజొన్న వడలు వేసి చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు: మొక్కజొన్నలు, తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, తరిగి పెట్టుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి, సాల్ట్, జీలకర్ర.
మొక్కజొన్నలన్నీ నేను వీడియోలో చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి మిక్సీ పట్టేసుకోవాలి.
పచ్చిమిర్చి కూడా మిక్సీ వేసేసి తర్వాత కరివేపాకు కట్ చేసాం కదా, కరివేపాకు కూడా వేసేసి మిక్సీ పట్టేద్దాం. ఇలా గట్టిగా రుబ్బుకొని పెట్టాలి. మళ్ళీ వాటర్ ఎక్కువ అయినాయి అనుకోండి జారైపోతుంది. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ను కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకొని కొద్దిగా బాగా మిక్స్ చేసేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన దాకా ఆయిల్ని కాగబెట్టాలి. ఇలా నేనైతే అరిటాకు తీసుకున్నా, నా దగ్గర ఉంది కాబట్టి. లేకపోతే మీరు ఒక కవర్ కానీ క్లాత్ కానీ తీసుకోవాలి. నా దగ్గర అరిటాకు ఉంది కాబట్టి పెట్టాను, మీరు ఏదైనా పెట్టచ్చు. మళ్ళీ ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని చిన్న ముద్దను తీసుకొని కొంచెం ఇది చూసారా, ఇలా పల్చగా ఒత్తుకుంటే మనకి వడలు అనేవి క్రిస్పీగా వస్తాయి. ఇలా మన వీడియోలో చూపించినట్టుగా ఇలా పల్చగా చేసుకోవాలి కొంచెం. చూసారా, మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టండి, లేకపోతే మళ్ళీ మాడిపోతాయి. చూడండి, ఈ కలర్ వచ్చిందాక మనం ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా రావాలి, ఫ్రై చేసుకోవాలి.